Kuwait లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను నేను డైలీ ఎక్కడికి వెళ్తాను, నా పని ఎలా ఉంటుంది మీకు చూపిస్తాను చూడండి. ఈరోజు అయితే నాకు రెండు చోట్లకు డెలివరీ ఇచ్చాడు. ఇవన్నీ చాక్లెట్లు మొత్తం అంతా రెండు చోట్లకు డెలివరీ ఉన్నాయి. లోడ్ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి ఫస్ట్ ఒకసారికి వెళ్ళి అక్కడ సరుకు దించేస్తాను. అక్కడ మా కంపెనీ సంబంధించిన మర్చెండైజర్లు ఉంటారు, వాళ్ళే దించుకుంటారు సరుకు. నేను బండి తోలుకొని పోయేది. అక్కడ పోయి సరుకు దించి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక చోటుకి వెళ్తాను. మళ్ళీ ఫస్ట్ ప్రస్తుతానికైతే లోడ్ అయితే అయిపోయింది, ఇంకా బయలుదేరుతాను. మా కంపెనీలో అన్నీ కూడా చాక్లెట్లు ఉంటాయి. మా కంపెనీ పేరు వచ్చేసి లండన్ చాక్లెట్. అరబీ వాళ్ళు అయితే రవ్వాద్ అంటారు, ఇంగ్లీష్లో అయితే లండన్ చాక్లెట్. మొత్తం అన్ని చాక్లెట్లు ఉంటాయి మా కంపెనీ. నేను కంపెనీలో తోలే బండి ఇదే ఇస్సూజీ ఫ్రిజర్ వ్యాన్. ఇది వెనక పక్క ఫ్రిడ్జ్ ఉంటుంది బాక్సు, ఎందుకంటే చాక్లెట్లు కరిగిపోకుండా ఉండడం కోసం. వీళ్ళే మా కంపెనీ మర్చెండైజర్లు. ఏదో
తినారు చికెన్ మటన్ బిర్యానీ.
ఏదో ఈ మనిషి ఈ మనిషి ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు.
అసలు ఏం కాదు.
వీళ్ళు ముగ్గురు మా కంపెనీ మర్చెండైజర్లు. ఒక ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు ముగ్గురు కూడా అబ్బా కొడుకులు అంతా అంతా మా కంపెనీలో పనిచేస్తాను. అదే ఆడకున్నాడు అక్కడ ఉన్నాడు కదా ఆ మనిషి కూడా. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి డెలివరీ ప్లేస్కి వెళ్ళిపోవాలి.
చికెన్ బిర్యానీ నూరు దినార్ నూరు దినార్.
ఈయనేంద ఈయనేంది అంటాడు చూడు, ఏం చెప్పు చెప్పు చెప్పు.
Chicken biryani chicken biryani mutton biryani నూరు దినార్ నూరు దినార్.
ఈ ఫస్ట్ డెలివరీ ఉంది కదా, ఇది జహ్రా అనే ప్రాంతంలో ఉండే లూలు మార్కెట్కి. నేను ఇక్కడి నుంచి బయలుదేరి ఇప్పుడు ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. అక్కడ సరుకు దించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ దానికి చెప్తాను. కంపెనీ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే జహ్రా ప్రాంతంలో ఉండే లూలు మార్కెట్ దగ్గరికి వచ్చాము. అది వెళ్తున్నాడు కదా అతను మా కంపెనీ ఆయనే బిల్ ఎత్తుకు వెళ్తున్నాడు. బిల్ తీసుకెళ్ళి కింద ఇంకా రిసీవింగ్ ఏరియాలో ఇస్తాడు. ఇంకా వాళ్ళు ఎప్పుడు దించమంటే అప్పుడు సరుకు దించుతాము. ఇది లూలు మార్కెట్ జహ్రా ప్రాంతంలో ఉండేది. అంటే కువైట్ సిటీకి ఇది ఒక ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కువైట్ సిటీ నుంచి ఇక్కడ రావాలంటే ఒక ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఇక్కడ రావచ్చు. ఇక్కడ లూలులో అయితే సరుకు దించేసాం చూడండి మొత్తం అంతా. ఇంకా రిసీవింగ్ చేపిస్తారు. రిసీవింగ్ చేపించినంత వరకు ఉండేసి నేను తర్వాత బయలుదేరి వెళ్ళిపోతాను. ఇంకొక చోటుకి డెలివరీ ఉంది చూడండి, ఇది ఇంకొక చోటుకి. ఇక్కడ రిసీవ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి ప్రాంతంలో సరుకు దింపాం కదా లూలులో, మొత్తం రిసీవ్ అయిపోయిన సరుకు అంతా, చాక్లెట్లు అన్నీ రిసీవ్ అయిపోయాయి అంతే.
ఈ జహ్రా.